ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పచ్చని గౌరిగా రూపాంతరం చెందిన నల్లని కాళీ. సృష్టికర్త బ్రహ్మ సంతుష్టుడై స్త్రీలను సృష్టించి పురుషులతో సంధానించాడు. దానితో మన సృష్టి కాస్త మైథున సృష్టిగా పరిణతి చెందింది. అప్పటి నుంచే మైథునం వల్ల సృష్టి జరగసాగింది. తదతీతమైన మన సృష్టి దాదాపు అంతరించిపోయిందనే చెప్పాలి. అటుపై స్త్రీ పురుష సరసాలతో అనురాగమయంగా సాగింది సృష్టి. పరమేశ్వరుని సరసం, పార్వతీదేవి అలక. మానవులు దేవతలనే కాదు, పార్వతీ పరమేశ్వరులైనా అంతే. మైథున మాధుర్యమే అటువంటిది. అయితే ఆ స్త్రీ పురుషుల సరసం ఒక్కొక్కసారి విరసంగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. ఉదాహరణకి ఒక సంఘటన. పరమేశ్వరుడు పార్వతీదేవిని తరచూ కాళీ కాళీ అంటే నల్లని దానా అని పిలిచేవాడు. ఏకాంతంలో అయితే అది ఆలుమొగల సరసం. కానీ అన్ని చోట్ల అలానే పిలవటంతో ఆమె ఇబ్బంది పడింది. చివరికి ఒక రోజున అస్తమానమలా నల్లపిల్ల నల్లపిల్ల అని పిలిచి నన్ను ఎందుకు ఏడిపించటం? నా దేహవర్ణం మీకు నచ్చకపోవచ్చుగాక, అది పెళ్లికి ముందే చూసుకోవాలి. ఇష్టపడి కట్టుకున్నారుగా. పరమేశ్వరుడు ఈ పిలుపు పార్వతీదేవికి నచ్చలేదు. ఆత్మన్యూనతాభావానికి లోనైంది, బాధపడింది. పరిష్కారం కోసం ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. సమాధానంగా పరమేశ్వరుడితో, ఇప్పుడు ఇలా ఆక్షేపిస్తే నేనేం చేయగలను? కాళీ అని, కజ్జల అని, శ్యామ అని, తమసా అని పిలుస్తుంటే నా మనసుకి ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించారా? సరే, అవన్నీ ఎందుకు? భర్తకు తృప్తి కలిగించనిది, సంతోషపరచనిది అయిన ఆడదాని శరీరం కన్నా మైనపు బొమ్మే నయం. అందువల్ల నేను మీకు ఆనందాన్ని చేకూర్చదలిచాను. మీకు సంతోషం కలిగించలేకపోతున్న ఈ శ్యామల రూపం నాకు ఇష్టం లేదు. అనుమతిస్తే వెళ్ళి తపస్సు చేసుకుంటాను. ఈ కారు నలుపు రంగు పోయి కనకమయ ప్రభలీనే గౌరవర్ణం పొంది వస్తాను అంది రోషారుణ నేత్రాలతో.
ముందుగా శివుడు అభ్యంతరపరిచాడు. ఈ మాత్రానికే తపస్సెందుకు? నీకు గౌరవర్ణం కావాలంటే నేనే అనుగ్రహిస్తాను. నల్ల రంగు నాకు నిజంగా నచ్చకపోతే పచ్చగా మార్చుకోవటం ఎంత పని చెప్పు. ఏదో సరసానికి అన్నాను, మనసులో పెట్టుకోకు. దేవతలంతా నా కోసం తపిస్తుంటే నువ్వు నా నన్ను కాదని వేరే ఎవరి కోసమో తపిస్తానంటావు అన్నాడు. చిలికి చిలికి గాలివానయింది. ఆత్మాభిమానం అడ్డు వచ్చింది పార్వతీదేవికి. బ్రహ్మ కోసం తపిస్తాను, మీరు నన్నేమి పచ్చగా మార్చక్కర్లేదులేండి. భర్త కోరిక తీర్చడానికి నేనే తపించి సాధించుకుంటాను. అప్పుడే నేను సాధ్వీమణులకు ఆదర్శప్రాయనవుతాను. భర్త ఇష్టం నెరవేర్చడమే భార్యల ధర్మమనే పాఠాన్ని చాటిని చెప్పిన దాన్ని అవుతాను అని శివుడికి నమస్కరించి తపోభూములకు వెళ్ళిపోయిందా తల్లి. ఇంతవరకు వస్తుందనుకోలేదు. మనసులో నొచ్చుకున్నాడు ముక్కంటి. భావగర్భితంగా ఒక చిరు దరహాసం చేశాడు. కాళి గౌరియగుట అనితర సాధ్యమైన తపస్సును ఆరంభించిందా తల్లి. త్రిసంధ్యలా పార్థివలింగార్చన చేస్తోంది. పరబ్రహ్మమైన పరముడు నన్ను గౌరవర్ణను చేయుగాక అనే సంకల్పంతో తపస్సమాధిలో లగ్నమైంది గిరిరాజపుత్రి. అదే అడవిలో ఒక అతి క్రూరమైన పెద్ద పులి ఉంది. ఒకనాడు దానికి వేట లభించలేదు. ఆకలి కడుపుతో డొక్కలెగరేసుకుంటూ కాళీ ఆశ్రమానికి చేరింది. అమ్మవారిని చూసింది. ఆమెను చంపక తినాలనుకుంది ఆ పులి. కానీ ఆమెను అందుకోగలిగేపాటి దూరం వెళ్ళలేకపోయింది. ఎగిరింది, దూకింది, చాటు నుంచి మీద పడబోయి నేలను పడింది. అమ్మవారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఆ పులి తనను వినోదింపజేస్తున్నట్లుగా ఉంది. అద్వితీయమైన ఆ దీక్షా దినాలలో తనని వినోదింపజేసినందుకు ఆ పులి మీద ఎక్కడ లేని కరుణ పుట్టుకొచ్చింది ఆవిడకి. దయాసంభరితమైన చూపు ఒకటి చూసింది పులికేసి. అంతే, పులిలో ఉన్న ఆకలి తీరిపోయింది. అసలు ఆకలి వెయ్యటమే మానేసింది. క్రూరత్వం నశించిపోయింది. సాధుత్వం వచ్చింది. దాంతో ఆశ్రమాన్ని వదలకుండా కొన్నాళ్ళు అక్కడే ఆశ్రమం చుట్టూ పరిభ్రమించింది. సర్వ జగద్రక్షకైన కాళీమాతకు కావలి కాయసాగింది.
అమ్మవారు చేసే శివారాధనా తపస్సులను రెప్పవాల్చకుండా చూసేది. అమ్మవారు అయ్యవారిని ఉపాసిస్తుంటే ఈ పులి అమ్మవారిని ఉపాసిస్తున్నట్లుండేది. ఆ రోజులలోనే శుంభనిశుంభుల బాధ పెరిగిపోతోంది. తాళలేని దేవతలు తామరచూలికి మొరపెట్టారు. పరిష్కారాన్ని ఆలోచిస్తూనే ఇక్కడ పార్వతి ముందు ప్రత్యక్షమయ్యాడు పంకజాసనుడు. అందరికీ అన్ని వరాలు ఇచ్చే తల్లి, నీకు నమస్కారం. ఏ అవసరం వచ్చినా చిన్న కబురు చేస్తే నేనే వచ్చి నీ సేవ చేసుకుని తరిస్తాను. అటువంటి నీ దాసానుదాసులమైన మా నిమిత్తమై నువ్వు తపించి లోకంలో మాకు గౌరవాన్ని కల్పించావు. నీకు నమస్కారం తల్లి, ఆజ్ఞాపించమ్మా అన్నాడు. అమ్మవారు తన మనసులో మాట చెప్పింది. విని మందహాసం చేశాడు విరించి. నీ ఇచ్చ నెరవేరుతుంది తల్లి, కానీ నీవు విడిచిపోయబోయే కాళీ రూపాన్ని మాత్రం వృధాగా పోనివ్వకు. శుంభనిశుంభల బాధపడలేకపోతున్నారు దేవతలు. మహాశక్తివైన నీవే వాళ్ళని వధింప సమర్థురాలవు. కాబట్టి నీ కాళీత్వాన్ని దేవతారక్షణార్థం, రాక్షస సంహారార్థం అనుగ్రహించి గౌరవర్ణ శోభితురాలిగా మహాగౌరివై పరమశివ ప్రణయినిగా కైలాసం చేరుకోమ్మా అని కోరాడు బ్రహ్మదేవుడు. అంగీకరించింది అంబ. అప్పుడు అమ్మవారి నుండి వెలువడ్డ నల్లని కాళీతత్వం కన్యగా అవతరించింది. ఆమెకు కౌశికి అని పేరు పెట్టారు. బ్రహ్మదేవుడు ఆమెకు సింహాన్ని వాహనంగా ఏర్పాటు చేశాడు. వింధ్యాచలంపై నివసించమన్నాడు. మధుమాంసాదులు భోజనంగాను తక్కిన పూజాద్రవ్యాలన్నీ అమ్మవారికి లాగానే ఏర్పరిచాడు. ఆ కౌశికియే శుంభ నిశుంభులను తురుమాడిన కాళిక. విజయగర్వంతో తిరిగి వచ్చిన ఆ సౌందర్యాధిదేవతను విస్మయంతో ప్రేమగా పరమశివుడు చేతులు దా జాచి గాఢాలింగనం చేసుకొని పరవశింపజేశాడు. విజయగర్వంతో ముసిముసి నవ్వులతో అర్ధనిమీలిత నేత్రాలతో అర్ధనారీశ్వరుడి అయి శివుడి గాఢ పరిష్వంగంలో ఇమిడిపోయి శివుని వంక ఒక ఓరచూపు చూసింది ఆ మహాగౌరి.
వారికి కాలగమనమే గుర్తురాలేదు. కథ సుఖాంతం అయింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.